Lokesh అమెరికాకు పారిపోయాడా? తన heritage షేర్లన్నింటినీ అమ్ముకున్నాడా? ఇప్పటికే ఇక్కడ అమరావతి ఇతర భూ కుంభకోణాలు ఎన్నిట్లో ఇతను భాగస్థుడు, దానిలో నిందితుడు. కాబట్టి రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తుంది అన్న ఒక ఆందోళన కొద్దీ, భయం కొద్దీ అమెరికాకు పారిపోయాడా? ఒకవేళ మంది కానీ వస్తే మనం ఇక్కడికి తిరిగి వచ్చేటట్టు, లేకపోతే అక్కడే సెటిల్ అయిపోద్దాము అనే ఒక ఆలోచన ఏమన్నా ఉందా అని చూస్తే లోకేష్ అమెరికాకు పారిపోవడానికి ఆస్కారం ఉందా లేదనేది ఒక డిస్కషన్. నిజంగా అయితే ఈ వార్త ఒక ప్రధాన మీడియా స్రవంతిలో లేదు, సాక్షి టీవీ దగ్గరే ఇన్ఫో లేదు. ఎందుకు లేదు ఏంటి అని చూస్తే చాలా వరకు ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలోనే ఫస్ట్ వస్తాయి. నాకు కూడా అలాంటి ఒక పోస్ట్ కనిపించడంతో నేను మీకు పెట్టాను, ఈ వీడియో పెడుతున్నా. అసలు ఏంటి లోకేష్ పారిపోవడానికి ఎలాంటి కారణాలు దారితీస్తున్నాయంటే, ఇక్కడ ఒక రెండు వర్గాలు ఉన్నాయి. ఇది వైసీపీ, ఇది టీడీపీ. టీడీపీని అడిగితే మేము వచ్చేస్తున్నాం అంటది, వైసీపీని అడిగితే మేము వచ్చేస్తున్నాం అంటున్నారు. ఈ ఇద్దరూ కాకుండా అసలు గ్రౌండ్ రిపోర్ట్ ఒకటి ఉంది. ఈ గ్రౌండ్ రిపోర్ట్లో ఏముంది అంటే, అటు ఇటుగా అయినా నూట పది నూట ఇరవై సీట్లతో అయినా జగన్మోహన్ రెడ్డి బయటపడతాడు అనేది ఒక, నేను ఇన్ జనరల్గా థర్డ్ పార్టీ అంటే కమ్మ రెడ్డి ఈ ఇద్దరు కాకుండా మరీ పిచ్చోళ్ళు ఉంటారు, ఆ పార్టీ పిచ్చోళ్ళు ఈ పార్టీ పిచ్చోళ్ళు, ఈ ఇద్దరు కాకుండా ఉన్న వాళ్ళని నేను ఒక వారం పది రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తున్నా. చాలా ఆడియో కాల్స్ నా దగ్గర గ్యాదర్ అయినాయి. వాళ్ళు కొన్ని సైంటిఫిక్ అప్రోచ్లు మెథడ్లు పెడుతున్నారు మనకి. ఇప్పుడు బెట్టింగ్ మాఫియా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన మీద తక్కువ పెడుతున్నారు, ఒకటికి ఒకటే ఇస్తున్నారు. అదే జగ చంద్రబాబు మీద ఒకటికి మూడు ఇస్తున్నారు. అంటే ఏంది అంటే కుంటికూర మీద ఎక్కువ ఉంటుంది, జనాన్ని అట్రాక్ట్ చేసే ఇది ఎక్కువ ఉంటుంది పందెం. దాని మీద చాలామంది అర్థమైన వాళ్ళు ఇట్లా చెప్తున్నారు, లేదు బెట్టింగ్ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గెలిస్తే తక్కువ ఇస్తామంటున్నారు, బాబు గెలిస్తే ఎక్కువ ఇస్తామంటున్నారు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. ఇంకా నాకు తెలిసి సుమారు ఒక డజను పైగా సర్వే సంస్థలు జగనే వస్తాడు అని అన్నమాట వాస్తవం. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గెలుపు మీద కూడా పందాలు సాగుతున్నాయి. ఇకపోతే రవిప్రకాష్, ప్రశాంత్ కిషోర్ కలిసి టీడీపీకి అనుకూలమైన స్టేట్మెంట్లు ఇవ్వడము, సర్వేలు రిలీజ్ చేయడం చేశారు. కానీ అవి పరిగణలోకి తీసుకునే అంత గొప్పవి కావు. ఎందుకంటే అది ఎవరో ప్యాకేజీ కొద్దీ చెప్పినవి ఇలా బయటకు వచ్చాయని ప్రపంచం అర్థం చేసుకుంది. మిగిలింది ఏంటంటే ground real ground report T D P ఓడిపోయే విధంగానే ఎక్కువ స్కోప్ ఉంది అనేది టీడీపీ గ్రహించింది. నీకెట తెలుసు అని అంటారేమో. ఒక ఎవిడెన్స్ మీతో మాట్లాడతాం.
సూపర్ సిక్స్ అనే పుట్టుక కారణం ఏంటంటే, ఆరు హామీల పుట్టుక కారణం ఏంటంటే, ఒక తొంభై లక్షల నుంచి కోటి మంది వరకు జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలని తీసుకొని వాళ్ళు బెనిఫిషియర్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు అటువైపే ఉంటారు, మీరు ఏమి చేయలేరు అనేది ఒక పిచ్చ క్లారిటీతో జగన్ మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకి రారు అన్న ఒక స్పష్టమైన అభిప్రాయంతోనే చంద్రబాబు ఈ సూపర్ సిక్స్కి ఒప్పుకున్నాడు. లక్షన్నర కోట్లు ఉంది ఏటా వీటిని ఇది చేయాలంటే, అది డెబ్బై రెండు వేల కోట్లు. ఇది అంటే ఏంది? ఇది మేలుకొల్పు, మేలుకున్నాడు అని అర్థం. ఇది మనం ఓడిపోబోతున్నాము, మనం అంతకన్నా మించి ఇస్తేనే గెలుస్తున్నాము అని నిద్రలేవటం. అది ఆయన చేయడు అనే విషయం చాలా స్పష్టం, అది అందరికీ తెలుసు. ఇక్కడ అలాంటిది ఒకటి టీడీపీ వింగ్ గుర్తించింది. ఎలా గుర్తించింది అంటే గ్రౌండ్ని బాగా తట్టి చూసి నిద్రలేచి మేల్కొని గుర్తించింది. గతంలో కూడా అంతే. మీకు మా ఫ్రెండ్ ఒకడు సర్వే చేశాడు, తీసుకుపోయి రిపోర్ట్ ఇచ్చాడు. డెబ్బై ఒక్క శాతం మేర వ్యతిరేకత ఉంది అంటే దాన్ని పదిహేడు శాతంగా మార్చి ఆయన చుట్టూ ఉన్న, చంద్రబాబు చుట్టూ ఉన్న కోటరీకి తీసుకుపోయి ఇచ్చాడు. పదిహేడు శాతమేనా అని నిద్రపోతున్న అధినాయకత్వం వెంటనే మేల్కొని పసుపు కుంకుమ ఎందుకు ప్రకటించిందంటే ఇందుకే ఓడిపోతున్నాము లాస్ట్లో తీసింది. ఇప్పుడు కూడా లోకేష్కి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి తాము ఓడిపోతున్నామని. అందుకే heritage షేర్లు అమ్ముకున్నారా లేదా ఇది కొద్దిగా మనం అప్పటికప్పుడు జరిగిపోతుందని అనుకోలేము. మొత్తానికైతే రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి వస్తే టీడీపీ దాదాపు అండర్గ్రౌండ్కి వెళ్ళిపోద్ది, భూస్థాపితం అయిపోద్ది. చంద్రబాబు కూడా ఇంకెక్కడికన్నా సింగపూర్ గింగపూర్, మీకు ఆయన ఉన్నాడు కదా అర్నబ్ గోస్వామితో అన్నాడు, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, నాకు వద్దు ఇది, హాయిగా శేష జీవితాన్ని నేను పౌలంపు సేవలో గడిపేస్తాను, ఎందుకు మనం ఇంత పోరాడుతుంటే ఉపయోగం లేదు, నేను ఎప్పుడో ఇరవై నలభై ఏడు అని చెప్పి రెండు వేల నలభై ఏడు నాటికి నేను విజన్ క్రియేట్ చేస్తాను, అక్కడ చూస్తే జనాలు నాకంటా వెనకాల ఉంటారు, నాకెందుకు జనానికి లేనిది నాకెందుకు అని చెప్పి ఎప్పుడో వైరాగ్యాన్ని ప్రకటించాడు ఎవరు? చంద్రబాబు. ఇక మిగిలింది ఏంటంటే లోకేష్. లోకేష్కి ఏమున్నాయి అక్కడ ఐటీడీపీ ఆఫీసులు, ఒక వింగ్ బలంగా ఉంది ఆల్రెడీ. ఇతని వెనకాల ఉన్న రాజేష్ వాళ్ళు వీళ్ళు కొందరు ఉన్నారు. అక్కడ పోయి అక్కడ వీళ్ళకి అక్కడి నుంచే మీమ్స్ వస్తుంటాయి. మొన్న గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళవి ఏ ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే ఆ వీడియోలు ఇక్కడివి కావు అనే కోణంలో టాక్ బయటకు వచ్చింది. వీళ్ళంతా ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అక్కడికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయి శుభ్రంగా ఐటీడీపీని బలపరుచుకొని ఈరోజు కాకపోతే రేపటి ఎప్పుడన్నా వచ్చే రోజుల్లో మనం టీడీపీని ఇంప్రూవ్ చేసుకుందామన్న కోణంలో వెళ్ళిపోవచ్చు, అక్కడ సెటిల్ అయిపోవచ్చు. జరగాల్సినవన్నీ అక్కడి నుంచి జరుగుతాయి. ఎందుకంటే ఆయనకున్న ఇక్కడ ఒకే ఒక ఆధారం ఏంటంటే heritage. హెరిటేజ్ని మెయింటైన్ చేసుకోవడం. heritage మెయింటైన్ చేసుకోవడానికి ఇక్కడ ఉండాలి ఇతను, తన పిల్లల పెళ్ళం పిల్లలు ఉండాలి. అది ఎందుకు ఇంకా అనే కోణంలో ఆయన ఏమన్నా హెరిటేజ్ని సెటిల్మెంట్ చేసినా చేసి ఉంటాడు అనే ఒక అభిప్రాయం ఉంది. ఓవరాల్గా లోకేష్ అనేవాడి యొక్క రహస్య చర్యలు, ఈ అడుగుల మీద ఆయన ఫారిన్ పోయి ఉంటాడా లేదా మీద మనకి ఏదన్నా సస్పెన్స్ ఉంటే వాటన్నిటికీ ఏదో ఈ ఆధారాల ప్రకారం అతను వెళ్ళే ఉంటాడు కదా అనేదే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. మనకి ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాకు తెలియంది సోషల్ మీడియాకు తెలిసింది అంటే ఏదో చిన్న ఒక ఒక గాసిప్నో లేకపోతే ఎక్కడో చిన్న ఆధారాన్నో పట్టుకొని అది బయటకు వచ్చి ఉంటుంది అని కదా. మరి ఇప్పుడు ఆయన ఎలాంటి ఫ్లైట్లో వెళ్ళుంటాడు? ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే ఇంత పెద్ద వార్త అయినప్పుడు లోకేష్ కూడా చాలా ప్రధానమైన నాయకుడు కదా, అంత ముసుగేసుకుని వెళ్ళిపోడు కదా. మరి దీనికి ఆధారం ఉందా అని అంటే ప్రజెంట్ అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియా దగ్గర లేదు. ఓవరాల్గా అయితే లోకేష్ వెళ్ళడానికి స్కోప్ ఉందా లేదా అంటే ఉంది. ఎందుకుంది అంటే సర్వేలు వాళ్ళ కమ్యూనిటీ చాలా కాన్ఫిడెంట్తో ఉన్నా కానీ థర్డ్ పార్టీ సర్వేలన్నీ గవర్నమెంట్కే సపోర్ట్ ఇస్తున్నాయి, గవర్నమెంటే తిరిగి రీఫార్మ్ అవుద్ది అని చెప్పి అంటున్నాయి. కాబట్టి లోకేష్ అనే వాడికి ఈ అనుమానం ఉంది. ఇప్పుడు ఆయన ఎవరో అడిగారు, బీబీసీ ఎడిటర్ ఒక ఆయన, నూట డెబ్బై ఐదుకి నూట అరవై చిల్లర కొడుతున్నాము అన్నాడు. అది ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా ఆయన ఇవ్వాల్సిన స్టేట్మెంట్, కానీ ఆయనకి తీసిన సర్వే స్టేట్మెంట్లు వేరుంటాయి కదా. ఆ క్రమంలో చూస్తే లోకేష్కి తీసింది పార్టీ ఓడిపోబోతుందని, అందుకే ఆయన వెళ్ళిపోయాడు అనేది ఇప్పటి తాజా వార్త. దాని మీద ఇంకొద్దిగా క్లారిటీ రావాల్సింది, వస్తే దాన్ని కూడా మనం అప్డేట్ చేద్దాం.